క్రీస్తు పాటుల చరిత్రను చదువుకుందాం. పుస్తకం చూడు దాని కింద, పుస్తకం చూడు దాని కింద, మూసేయ్. పేజీ నెంబర్ ముప్పై రెండు. ఇందులో మూడు పాత్రలు: కథకుడు, క్రీస్తు, ఒకడు. కథకుడుగా రాజారావు, ఒకరుగా వెంకట్రావు, క్రీస్తు పాత్ర నా నేను. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము వచనములు ఒకటి నుండి పంతొమ్మిదవ అధ్యాయము నలభై రెండు వరకు.
యేసు తన శిష్యులతో కేద్రోను లోయ దాటి వెళ్ళెను. అక్కడ ఒక తోపు ఉండెను. ఆయన తన శిష్యులతో కలిసి అందు ప్రవేశించెను. యేసు తరచుగా తన శిష్యులతో అచటకు వెళుచుండెను. కనుక ఆయనను అప్పగింపనున్న యూదాకు ఆ స్థలము తెలియను. యూదా సైనికులను, ప్రధానార్చకులను, పరిసయ్యులను పంపిన భట్రౌతులను, అధికారులను వెంటబెట్టుకొని ఆ తోటలోనికి వచ్చెను. వారు దివిటీలు, కాగడాలు, ఆయుధములు తీసుకొని వచ్చిరి. అప్పుడు యేసు తనకు సంభవింపనున్నది ఎరిగి ముందుకు వచ్చి
ఈ పక్కన మీరు ఎవరిని వెదుకుచున్నారు? చదువు.
అని అడిగెను.
నజరేయుడగు యేసును.
నజరేయుడగు యేసును.
అని వారు సమాధానము ఇచ్చిరి.
నేనే ఆయనను
అని యేసుతో యేసు వారితో చెప్పెను. గురుద్రోహియగు యూదా వారితో నిలుచుండి ఉండెను. యేసు నేను ఆయనను అని చెప్పగానే వారు వెనుకకు తగ్గి నేల మీద పడిపోయిరి. ఆయన మరలా
మీరు ఎవరిని వెదుకుచున్నారు
అని ప్రశ్నించెను.
నజరే
అందుకు
నజరేయుడగు యేసును.
అని పలికిరి.
నేనే ఆయనను అని మీతో చెప్పి తిని కనుక మీరు నన్ను వెదుకుచున్నచో వీరిని పోనిండు
అని యేసు తిరిగి చెప్పెను. నీవు నాకు వసగిన వారిలో ఏ ఒకనినైనను నేను పోగొట్టుకొనలేదు అను వాక్యము నెరవేరునట్లు ఇట్లు చెప్పెను. సీమోను పేతురు తన యొద్దనున్న కత్తితో ప్రధానార్చకుని సేవకుని కుడి చెవిని తెగ నరికెను. ఆ సేవకుని పేరు మాల్కుసు. యేసు పేతురుతో,
నీ కత్తిని వరలో పెట్టుము, తండ్రి నాకు ఇచ్చిన శ్రమల పాత్రను నేను పానము చేయవలదా?
అనెను. అప్పుడు సైనికులు, సేనాధిపతి, యూదుల భట్రౌతులు యేసును పట్టుకొని బంధించిరి. మొదట అన్నా యొద్దకు తీసుకొని పోయిరి. ఆ సంవత్సరము ప్రధానార్చకుడగు కైఫాకు అతడు మామ. ఈ కైఫా ప్రజలందరి కొరకు ఒకడు మరణించుట మేలు అని యూదులకు సలహా ఇచ్చినవాడు. సీమోను పేతురును మరి ఒక శిష్యుడును యేసు వెంట వెళ్ళిరి. ఆ శిష్యునకు ప్రధానార్చకునితో పరిచయముండుటచే అతడు యేసు వెంట ప్రధానార్చకుని ప్రాంగణములోనికి వెళ్ళెను. కానీ పేతురు ద్వారము వెలుపలనే ఉండిపోయెను. అప్పుడు ప్రధానార్చకునితో పరిచయమున్న శిష్యుడు వచ్చి ద్వారపాలకురాలితో చెప్పి పేతురును లోపలకు తీసుకొని వెళ్ళెను. ఆ ద్వారపాలిక పేతురుతో
నీవును ఆ మనుష్యుని శిష్యులలో ఒకడవు కాదా?
అని అడిగెను.
నేను కాను
అని పేతురు పలికెను. చలిగా ఉన్నందున సేవకులు భట్రౌతులు మంట వేసి చలి కాచుకొనుచు అచట నిలుచు ఉండిరి. పేతురును వారితో కలిసి చలి కాచుకొనుచు నిలుచుండెను. ప్రధానార్చకుడు యేసు శిష్యులను గురించి ఆయన బోధలను గురించి ఆయనను ప్రశ్నింప
నేను అందరి ఎదుట బహిరంగముగా మాట్లాడి తిని, యూదులందరూ సమావేశమగు ప్రార్థనా మందిరములోను దేవాలయములోనూ బోధించి తిని. కానీ రహస్యముగా నేను ఏమీయూ చెప్పలేదు. నీవు నన్నడుగుట ఎందుకు? నేను వారికి ఏమి బోధించితునో వినిన వారినే అడుగుము. నేను ఏమి చెప్పినది వారు ఎరుగుదురు.
అని యేసు పలికెను. యేసు ఇట్లు పలుకగా దగ్గర నిలిచి ఉన్న ఒక భట్రౌతు ఆయనను చెంపపై కొట్టి
ప్రధానార్చకునకు ఇట్లు సమాధానమిచ్చుటకు నీకు ఎంతటి సాహసము?
అని అనెను. అప్పుడు యేసు
నేను పలికినది తప్పు అయినచో అదేదో నిరూపింపుము, కానీ నేను పలికినది సరి అయినచో ఏల నన్ను కొట్టెదవు?
అనెను. పిమ్మట అన్న యేసును బంధములతో ప్రధానార్చకుడగు కైఫా వద్దకు పంపెను. సీమోను పేతురు ఇంకను అచటే నిలుచుండి చలి కాచుకొనుచుండెను. అచటనున్నవారు అతనిని చూచి
నీవు ఆయన శిష్యులలోని వాడవు కావా?
అని అడిగిరి. అందుకు పేతురు బొంకుచు
నేను కాను.
అనెను. పేతురు చెవి తెగ నరికిన వాని బంధువు ప్రధానార్చకుని సేవకుడైన ఒకడు
నీవు తోటలో ఆయనతో ఉండగా నేను చూడలేదా
అని పేతురును అడిగెను. పేతురు
నేను ఎరుగను
అని బొంకెను. వెంటనే కోడి కూసెను. అప్పుడు వారు యేసును కైఫా వద్ద నుండి అధిపతి మందిరములోనికి తీసుకొని పోయిరి. అది తెల్లవారుజాము. పాస్కా భుజించుటకై మైలపడకుండుటకు వారు ఆ మందిరములోనికి వెళ్ళలేదు. అందువలన పిలాతు వెలుపల ఉన్న వారి వద్దకు వచ్చి,
ఏ నేరముపై మీరు ఇతనిని తీసుకుని వచ్చితిరి
అని అడిగెను.
ఇతడు నేరము చేసిన వాడు కానిచో మేము ఇతనిని మీ చేతికి అప్పగించెడి వారము కాము
ఇతడు నేరము చేసిన వాడు కానిచో మేము అతనిని మీ చేతికి అప్పగించెడి వారము కాము
అని వారు పలికిరి. అందుకు పిలాతు,
మీరే ఇతనిని తీసుకుని వెళ్ళి మీ చట్ట ప్రకారము విచారింపుడు
అనెను.
ఎవరికి మరణదండన విధించు అధికారము మాకు లేదు
ఎవరికి మరణమును అధికారము మాకు లేదు
అని యూదులు చెప్పిరి. యేసు తాను ఎట్టి మరణము పొందబోవుచున్నాడో సూచించి చెప్పిన మాట ఇట్లు నెరవేరెను. పిలాతు మరలా మందిరము మందిరములోనికి వెళ్ళి యేసును పిలిపించి,
నీవు యూదుల రాజువా
అని అడిగెను.
నీవే స్వయముగా ఈ మాట అనుచున్నావా, లేక ఇతరులు నన్ను గురించి నీతో ఇది చెప్పిరా
అని యేసు తిరుగు ప్రశ్న వేసెను. అందుకు పిలాతు,
నేను యూదుడను అనుకొనుచున్నావా? నీ ప్రజలు ప్రధానార్చకులే నిన్ను నా చేతికి అప్పగించిరి. నీవు ఏమి చేసితివి
అని అడిగెను.
నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈ లోకానికి చెందినదైనచో నేను యూదుల చేతులలో పడకుండా నా అనుచరులు నా పక్షమున పోరాడేవారు. కానీ నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు
అని యేసు సమాధానమిచ్చెను. అందుకు పిలాతు,
అట్లయినా నీవు రాజువా
అని అడిగెను.
నేను రాజునని నీవే చెప్పుచున్నావు. నేను సత్యమునకు సాక్ష్యమిచ్చుటకు జన్మించి తిని, దీని కొరకే ఈ లోకమునకు వచ్చి తిని. సత్య సంబంధులందరూ నా మాటను ఆలకింతురు
అని ప్రత్యుత్తరం ఇచ్చెను.
సత్యమనగా ఏమి
అని పిలాతు ఆయనను అడిగెను. పిలాతు ఇట్లడిగి మరలా యూదుల వద్దకు వెళ్ళి వారితో ఇట్లనెను,
నాకు ఆయనలో ఏ దోషము కనిపించుటలేదు. పాస్కా పండుగ సందర్భమున నేను మీకు ఒక బందీని విడుదల చేయు ఆచారమున్నది కదా. యూదుల రాజును మీ కొరకు విడుదల చేయమందురా అనెను. వారు మరలా కేకలు వేయుచు,
ఇతనిని కాదు, బరబ్బాను విడుదల చేయుడు
ఇతనిని కాదు, బరబ్బాను విడుదల చేయుడు
అని కేకలు వేసిరి. ఈ బరబ్బా బందిపోటు దొంగ.
అప్పుడు పిలాతు యేసును కొరడాలతో కొట్టించెను. సైనికులు ముళ్ళ కిరీటము అల్లి దానిని ఆయన శిరస్సుపై పెట్టి ఆయనకు ఊదా వస్త్రమును తొడిగిరి.
యూదుల
పిమ్మట వారు ఆయన వద్దకు వచ్చి
యూదుల రాజా, నీకు శుభము
అని నమస్కరించిరి. ఆయనను ముఖముపై కొట్టిరి. పిలాతు మరలా బయటకు వెళ్ళి ప్రజలతో,
ఇదిగో, ఈయనలో నాకు ఏ దోషము కనిపింపలేదని మీరు తెలుసుకొనుటకు నేను మీ ఎదుటకు ఈయనని తీసుకుని వచ్చుచున్నాను
అని చెప్పెను. అప్పుడు యేసు ముళ్ళ కిరీటమును ఊదా వస్త్రమును ధరింప ధరింప చేయబడిన వాడై బయటకు వచ్చెను
ఇదిగో ఆయన, చూడుడు
అని పిలాతు వారితో చెప్పెను. ప్రధానార్చకులు అధికారులు ఆయనను చూచినంతనే
వానిని సిలువ వేయుడు, సిలువ వేయుడు
అని కేకలు వేసిరి. అప్పుడు పిలాతు,
ఈయన యందు నాకు ఏ దోషము కనిపించుటలేదు, మీరే ఈయనను తీసుకుని వెళ్ళి సిలువ వేయుడు
అని చెప్పెను. అప్పుడు యూదులు,
దేవుని కుమారుడను అని ఇతడు చెప్పుకొనుచున్నాడు, కనుక
మా చట్ట ప్రకారము ఇతడు చావవలసినదే
అనిరి. అది విని పిలాతు ఇంకనూ ఎక్కువ భయపడి మరలా మందిరములోనికి వెళ్ళి యేసును,
నీవు ఎక్కడి నుండి వచ్చితివి
అని ప్రశ్నించెను. కాని యేసు ఏమీయూ బదులు పలకలేదు. కనుక పిలాతు,
నీవు నాతో కూడా మాట్లాడవా? నిన్ను విడిచిపెట్టుటకును సిలువ వేయుటకును నాకు అధికారము కలదని నీవు ఎరుగవా
అనెను. అందుకు యేసు,
పైనుండి నీకు అధికారము ఇయ్యబడని ఎడల నీకు నాపై అధికారము ఏమాత్రము ఉండేది కాదు. అందుచే నన్ను నీ చేతికి అప్పగించిన వాడు ఎక్కువ పాపము కట్టుకొనుచున్నాడు
అని పలికెను. అంతటా పిలాతు ఆయనను విడిచిపెట్టుటకు మరి ఎక్కువగా ప్రయత్నింపసాగెను. కానీ యూదులు,
ఇతనిని